గ్రామీణ యువ క్రీడాకారులు తమలో క్రీడా ప్రతిభ చాటుకోవాలని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలు శ్రీనివాసులు సూచించారు. క్రికెట్ లీగ్ పోటీలు ఓ చక్కటి వేదికని గుర్తు చేశారు. అనంతపురం జిల్లా డి హిరేహాల్ మండలం కేంద్రంలో కాలవ క్రికెట్ లీగ్ పోటీలు కాలు శ్రీనివాసులు ప్రారంభించారు. క్రీడాకారులు తమలో ఉత్తమ క్రీడా స్ఫూర్తి ప్రదర్శించాలని కోరారు. గెలుపోటములు ప్రతి ఒక్కరూ సమానంగా స్వీకరించాలని హితబోధ చేశారు.
క్రీడాకారులను ప్రోత్సహించాలని, మరింత మంది క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవడానికి ఒక అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కాలువ క్రికెట్ లీగ్ పేరుతో క్రికెట్ పోటీలను నిర్వహిస్తా ఉన్నాం. అంతిమంగా విజయం సాధించే జట్టుకు ఎన్టీఆర్ ట్రోఫీ పేరుతో ఒక క్రికెట్ ట్రోఫీని, లక్ష రూపాయల బహుమతిని అందజేయడం జరుగుతుంది. మండలాల్లో ఆరు చోట్ల ఈ క్రికెట్ పోటీలు నిర్వహిస్తా ఉన్నాం. అంటే ఐదు మండలాలు, ఒక మున్సిపాలిటీ, ఆరు చోట్ల దాదాపు రెండు వందల పైచిలుకు జట్లు ఈ పోటీల్లో పాల్గొంటా ఉన్నాయి. ఈ క్రికెట్ పోటీల్లో రాయదుర్గం రూరల్ మండలంలో ముప్పై ఎనిమిది, రాయదుర్గం రూరల్లో ఇరవై ఆరు, రాయదుర్గం టౌన్లో ముప్పై ఎనిమిది, గుమ్మగట్టలో ఇరవై నాలుగు, బొమ్మనహాల్ నలభై, కనేకల్లో నలభై రెండు, హీరేహాల్ ముప్పై రెండు టీములు ఇప్పటి వరకు నమోదు చేసుకున్నారు. దాదాపు అంటే రెండు వందల రెండు టీములు ఈ క్రీడా పోటీల్లో పాలు పంచుకుంటా ఉన్నాయి.